అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం అమలు చేసిన చంద్రన్న సంక్రాంతి కానుకను గత వైసీపీ ప్రభుత్వం పూర్తిగా ఎత్తివేసింది. టీడీపీ పాలనలో పండగల వేళ కొన్ని సరుకులు లబ్ధిదారులకు అందించేవారు. క్రిస్మస్, సంక్రాంతి కానుకకు, అలానే రంజాన్ తోఫా అంటూ అవసరమైన సరుకులను రేషన్ షాపుల ద్వారా ఇచ్చేవారు. వైసీపీ ప్రభుత్వం వాటిని పక్కన పెట్టి కేవలం బియ్యం, పంచదార, కందిపప్పు మాత్రమే పంపిణీ చేసింది. చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పేద మధ్యతరగతి ప్రజలు ఇప్పుడు కానుకల కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. అయితే ఈ సంక్రాంతికి చంద్రన్న కానుకను అందిస్తారా లేదా అనే ప్రశ్నలు సర్వత్రా వ్యక్తం చేస్తున్నాయి. క్రిస్మస్ కానుకకు మర్చిపోయిన కూటమి ప్రభుత్వం సంక్రాంతి కానుకనైనా ఇవ్వాలని పలువురు లబ్ధిదారులు కోరుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వరకు పండుగల వేళ కానుకలు అందించింది. అప్పట్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పదహారు లక్షల యాభై వేల ఐదు వందల యాభై ఎనిమిది రేషన్ కార్డులుండగా ముప్పై శాతం మందికి క్రిస్మస్ కానుకలను అందించారు. మిగిలిన సుమారు పదకొండు లక్షల యాభై ఐదు వేల మందికి సంక్రాంతి కానుకలను అందించారు. జిల్లా వ్యాప్తంగా రెండూ కలిపి ఎనిమిది వందల ఇరవై ఐదు టన్నుల రెండు వందల డెబ్బై తొమ్మిది కేజీల కందిపప్పు, పదహారు లక్షల నలభై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఒక్క కేజీల పామాయిల్, పదహారు లక్షల యాభై వేల ఐదు వందల యాభై ఎనిమిది కేజీల గోధుమ పిండి, ఎనిమిది వందల ఇరవై ఐదు టన్నుల రెండు వందల ఎనభై కేజీల శనగపప్పు, ఎనిమిది వందల ఇరవై నాలుగు టన్నుల తొమ్మిది వందల ఇరవై మూడు కేజీల బెల్లం, పదహారు లక్షల నలభై తొమ్మిది వేల ఏడు వందల పది గ్రాముల నెయ్యి ప్యాకెట్లను అందించారు. ఒక్కో కార్డుదారునికి రెండు వందల ఏడు పాయింట్ తొంభై నాలుగు పైసలు విలువ చేసే కేజీ గోధుమ పిండి, అరకిలో చొప్పున బెల్లం, పామాయిల్, శనగపప్పు, కందిపప్పు, వంద గ్రాముల నెయ్యి ఒక సంచిలో అందించేవారు. ఈ సంక్రాంతికి అనుమానమే. ఈ సంక్రాంతికి ప్రత్యేక కానుకలు లేనట్లేనని తెలుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటివరకు దీనిపై ఎటువంటి ప్రకటన చేయలేదు. చంద్రబాబు సర్కార్లో ఏటా ఈ పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఎనభై ఏడు కోట్లు ఖర్చు చేసేవారు. లబ్ధిదారులకు ఆరు రకాల సరుకులు ఉచితంగా పంపిణీ చేసేవారు. అయితే ఈ ఏడాది సంక్రాంతి సమీపిస్తున్న ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని తెలుస్తుంది. ఒకవేళ ఇవ్వాలని అనుకుంటే జనవరి ఒకటో తేదీ నుంచే పంపిణీ చేయాల్సి ఉంది. దీని గురించి కానీ జిల్లాల్లో అటువంటి పరిస్థితి ఏమీ కనిపించడం లేదు. ఏడు నెలల క్రితం అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం గత ఐదేళ్లకు ముందు అమలు చేసిన అనేక పథకాలను పునరుద్ధరిస్తామని చెప్పుకొచ్చింది. చివరకు క్రిస్మస్, సంక్రాంతి, రంజాన్ కానుకలను కూడా అందిస్తామని హామీ ఇచ్చింది.
అయితే ఆచరణలో మాత్రం కానుకల సంగతిని కూటమి పాలకులు మర్చిపోయారనే విమర్శలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి ప్రజలు ఎంతో ఆదరించిన చంద్రన్న సంక్రాంతి కానుకలు మళ్ళీ ఇస్తారని లబ్ధిదారులు ఆశిస్తున్నారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం దీనిపై ఎటువంటి ఆసక్తి చూపడంపై సంక్రాంతి కానుక పథకం అమలయ్యే అవకాశాలు దాదాపు కనిపించడం లేదు. ప్రభుత్వ ఖజానా ఖాళీ అయిపోవడంతో నెల నెలా పెన్షన్లు, జీతాలకే గగ్గోలు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో పలు సంక్షేమ పథకాలకు ప్రభుత్వం దూరంగా ఉంటుంది. సో చూసారు కదా వ్యూవర్స్, మనకైతే మరో రెండు రోజుల్లో అయితే సంక్రాంతి పండుగ అయితే స్టార్ట్ అవనుంది. కానీ ఇంతవరకు దీనిపై ఈ యొక్క ఉచిత సరుకులపై ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. కాబట్టి మనకు ఈసారి సంక్రాంతి కానుకలు లేనట్లేనని తెలుస్తుంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.